నోరు మెదపని వైసీపీ ఎంపీలు గత ఐదేళ్లలో ఏపీలో పారిశ్రామిక అభివృద్ధి కోసం కేంద్రం ప్రత్యేకంగా ప్రకటించిన రాయితీలు, పన్ను మినహాయింపులు ఏమీ లేవు. అడిగినా ఇవ్వలేదు. వైసీపీ ఇరవై రెండు ఎంపీ సీట్లతో అధికారంలోకి వచ్చిన తరువాత ఏపీకి కేంద్రం ఏదో ఓ విధంగా రాయితీలిస్తుందని ఆశించారు. కానీ అలాంటి ఆశలేం పెట్టుకోవద్దని యాభై రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు వేదికగా క్లారిటీ ఇచ్చేసింది. ఏపీకి ప్రత్యేకంగా ట్యాక్స్ మినహాయింపులు కానీ సబ్సిడీలు లాంటివి కానీ కల్పించలేమని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తేల్చి చెప్పారు. దేశంలో అన్ని రాష్ట్రాలకు వర్తించే విధానాలనే ఆంధ్రప్రదేశ్కు కూడా వర్తింపు చేస్తామన్నారు. అయినా ఏపీలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రతిపాదనలు పంపితే తాము సానుకూలంగా పరిశీలిస్తామన్నారు. వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి అడిగిన ప్రశ్నకు ఈ మేరకు మంత్రి నితిన్ గడ్కరీ సమాధానమిచ్చారు. ఐదేళ్లలో పారిశ్రామిక అభివృద్ధి లేక రాష్ట్రం ఇబ్బంది పడుతోందన్న అవినాష్ రెడ్డి రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి కేంద్రం ఎలాంటి సాయం చేస్తుందో తెలపాలన్నారు. రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అత్యంత కీలకమైన ప్రశ్నలు అడుగుతూ కూడా వైసీపీ ఎంపీలు కేంద్రంపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేయటం లేదు అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రజల్లో ఉన్న అంచనాలను తగ్గించి కేంద్రం ఏమీ ఇవ్వదని తేల్చడం కోసమే వైసీపీ ఎంపీలు ప్రశ్నలు వేస్తున్నారు అన్న అభిప్రాయం ఏర్పడుతోంది. ఏపీకి ఎలాంటి పారిశ్రామిక రాయితీలిచ్చే ఛాన్సే లేదని గడ్కరీ స్పష్టంగా చెబుతున్నప్పటికీ వైసీపీ ఎంపీలు ఒక్కరు కూడా విభజన చట్టాన్ని గాని, గతంలో ప్రధాని మోదీ ఇచ్చిన హామీల్ని కానీ గుర్తు చేసి కేంద్రంపై ఒత్తిడి చేసే ప్రయత్నం చేయలేదు. చివరికి ప్రశ్న అడిగిన అవినాష్ రెడ్డి కూడా నిరసన తెలపలేదు. ఈ ఒక్క విషయంలోనే కాదు, గతంలో ఏపీ ప్రయోజనాలకు ముడిపడిన ఎన్నో అంశాలపై రాజ్యసభలో విజయసాయిరెడ్డి, లోక్సభలో వైసీపీ ఎంపీలు విడతల వారీగా ప్రశ్నలు వేస్తున్నారు. ఏ ఒక్కదానికి కేంద్రం నుంచి సంతృప్తికరమైన సమాధానం రాకపోయినా వారు పెద్దగా స్పందించడం లేదు. దీంతో కేంద్ర మంత్రులు ఏపీకి ఏమీ ఇవ్వడం లేదని నేరుగా చెప్పడానికి ఎలాంటి మొహమాటాలు పెట్టుకోవడం లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.